జాబితాలు ముగిశాయి. ఇక చేయాల్సినవి ఏమన్నా ఎవరికైనా అకామిడేట్ చేయాలంటే మార్పులు చేర్పులు మాత్రమే. తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను అయితే ఎంపిక చేసేసింది, పేర్లు కూడా ఖరారు చేసేసింది. అలాగే ఎంపీ స్థానాలకు సంబంధించి అభ్యర్థులు కూడా ఒక నాలుగురు పెండింగ్ ఉంటే వాళ్ళకు కూడా ఖరారు చేసేసింది. అయితే ఇప్పుడు ఒక అనపర్తి స్థానానికి సంబంధించి కానీ, లేదంటే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ఎక్కడైనా అకామిడేట్ చేస్తారా, లేదంటే ఆయన అలాగే వదిలేస్తారా, రఘురామకృష్ణరాజు గారికి కూడా ఎక్కడైనా సీట్ ఇస్తారా, అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ సీట్ ఇస్తారా, ఆయన అలాగే వదిలేస్తారా, ఇలా కొన్ని కొన్ని సందేహాలు అయితే ఇంకా ఉన్నాయి. ఎందుకంటే ఆయన మాట ఇచ్చిన నేపథ్యంలో, లేదంటే వాళ్ళు ఆశ పెట్టుకున్న నేపథ్యంలో, ఎందుకంటే వాళ్ళు ఎక్కడా కూడా ఇంకా టీడీపీని విమర్శిస్తున్నది లేదు, టీడీపీని మీద ఆరోపణలు చేస్తున్నది లేదు. వీళ్ళిద్దరూ కూడా Jagan వల్లే సీటు పోయిందని చెప్తున్నారు తప్ప, వైసీపీ వల్లే మా సీట్లు పోయినాయని చెప్తున్నారు తప్ప, సీటు కేటాయించిన సీటు తీసేసిన Chandrababu గారిని ఏమనట్లేదు, సీట్లు లాక్కున్న బీజేపీని ఏమనట్లేదు. ఎందుకంటే కూటమి మీద వాళ్ళు చాలా నిష్టగా ఉన్నారు, ఎక్కడ కూటమి మీద ధిక్కార స్వరం అయితే వినిపించట్లేదు. అంటే ఇంకా ఎక్కడో హోప్స్ ఉన్నాయి వాళ్ళకు కూడా, ఆ కూటమి ఎక్కడో చోట అకామిడేట్ చేస్తుందని. అలాగే Chandrababu గారు కూడా అటువంటి మార్పులు చేర్పులు చేస్తారు. ఎందుకంటే ముందు ఇచ్చిన అరకును మార్చుకున్నారు, అనపర్తిని మార్చుకున్నారు కాబట్టి వీళ్ళిద్దరికీ కూడా ఎక్కడైనా బలహీనంగా అభ్యర్థులు ఉన్నారని అనుకుంటే చివరి నిమిషం వాళ్ళకి బీఫామ్ ఇచ్చినా సరే వాళ్ళు నామినేషన్ వేసే వరకు కూడా సమయం ఉన్నట్టే. ఒక్కొక్కసారి వేసిన నామినేషన్ కూడా విత్డ్రా చేయించి కూడా వేరే వాళ్ళకి ఫామ్ ఫామ్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఏది ఏమైనా ఇప్పుడు అభ్యర్థుల జాబితాలు ఎంపిక అనేది పూర్తి అయిపోయింది కాబట్టి ఇక మిగిలింది మార్పులు చేర్పులే. అవి ఏ ఏ స్థానాల్లో ఉంటాయి, ఎవరికి అవకాశం దక్కుతుందనే చూడాలి.